హాయ్, నా పేరు నవ్య. మీరు చూస్తున్నారు Abhyasam Telugu TET YouTube channel. ఈరోజు మనం తెలుగులో అర్థాల గురించి తెలుసుకుందాం. ఇవి 1 నుండి 10వ తరగతి వరకు కొన్ని ఇంపార్టెంట్ అర్థాలు ఉన్నాయి. అలాగే ఇంతకుముందు ఎగ్జామ్లో అడిగినవి కూడా ఉన్నాయి. So let's start. చెండాడు ఖండించడం, చంపడం. అగ్రతాంబూలం తొలి ప్రాధాన్యత. అంబకం బాణం. అరాళము వంపులు తిరిగిన బాణము. అవజ్ఞ తిరస్కారం. ఆతపం వేడి. ఆస్యం ముఖం. ఇందీవరం నల్లకలువ. ఉడులు చుక్కలు. ఉపద్రవం ప్రమాదం. ఎలగోలు మొట్టమొదటిది. ఓఘము నీటి ప్రవాహము. కదళి అరటి. కులాలుడు కుమ్మరివాడు. కేదారము పొలము ఎర్రకలువ. క్రేవ దిక్కు. కుంభిని భూమి నేల. గోత్సము పర్వతము. చెటుల కఠినమైన. తత్తునియలు తీవ్రంగా దెబ్బతీయడం. దంష్ట్ర కోర. నారాచము బాణం. నికరము గుంపు. దుష్టుడు దృశంసుడు. పికము కోకిల. పౌత్రుడు మనవడు. ప్రస్థానం ప్రయాణం. మరాళము హంస. మక్షిక ఈగ. మృణాళము తామర పువ్వు. మృక్కడి దుర్మార్గుడు. యోష స్త్రీ. రిత్త అపవాదు చెడ్డ పేరు. లంబితము వ్రేలాడేది. లేశం అత్యల్పం. వామపాదం ఎడమకాలు. వాహిని నది. విస్తృత ఎక్కువ. వీణులు చెవులు. శరము బాణము. శారిక గోరువంక. సారమతి న్యాయమైన బుద్ధి కలవాడు. సీరము నాగలి. సౌదామిని మెరుపు. స్థగీతం స్థిరంగా ఉండడం. స్టండిలశయ్య పడుకునే మంచం. హతి దెబ్బ. అంగన స్త్రీ. అంబువు నరు. అంబుజనాథుడు విష్ణువు. అకూపారం సముద్రం. అనర్ఘ వెలకట్టలేని. అన్యహం ప్రతిదినం. అనూన తక్కువ కాని. ఆదటన్ వదలక. ఈర్ష ఓర్వలేనితనం అసూయ. ఏగు వెళ్ళు. కపోలం చెక్కిలి. కరణి విధంగా విధం. కిసలయం చిగురు. కొక్కెర కొంగ. గృహమేది కుటుంబ యజమాని. ఘనసారం పచ్చకర్పూరం. చెలువు అందం. చొక్కు ఆనందించు. జలజాతప్రియుడు సూర్యుడు. తరతీపు ప్రీతి. దహనుడు అగ్నిదేవుడు. దుగ్ధము పాలు క్షీరం. ఫాలాక్షుడు శివుడు. విజయుడు అర్జునుడు. విపంచి వీణ. కింకిణి గజ్జ.
తత్పరత ఆసక్తి, నిస్వనము ధ్వని, నెరుసు ముక్కలు, పటిమ నేర్పు, మార్ధవం మృదుత్వం, రూఢి ప్రసిద్ధి నిశ్చయం, మార్జనం తుడుచుట తోముట, ఔదల శిరస్సు తల, సరసుడు మంచిని గ్రహించువాడు, మర్మము సారము భావము రహస్యము, బలిమి బలం, కమలాప్తుడు సూర్యుడు కమలములకు మిత్రుడు, రశ్మి కిరణము వేడి, నెలవు చోటు, గ్రావం కొండ, కలిమి సంపద, లోభి పిసినారి, విలసితమగు చక్కగా కమ్మగా మంచిగా, వితరణి దాత, చెలిచెలమ మంచి నీటిగుంట, అంబోధి సముద్రం, సానుభూతి దయ కలిగి ఉండడం, ఇచ్చకములు ప్రియమైన మాటలు, ఆప్తవరులు హితులు, చెలిమికాండ్రు స్నేహితులు, రొదలు శబ్దాలు, వీనుల వినువీధి ఆకాశం, హొయలుగా వయ్యారంగా, తిరునాళ్ళు ఊరి పండుగ వేడుక, కొరత తక్కువ, మొదలు ఆది ప్రారంభము, పంచాంగం 5 భాగాలు కలది, స్వరాజ్యం సొంత పాలన, ప్రణవం ఓంకారం, చెండాడు ఖండించడం చంపడం, చెంత దగ్గర, చెర జైలు ఖైదు, చలమ ఎండిపోయిన వాగు నది మొదలైన వాటిలో నీటి ఊట కోసం చేసిన గొయ్యి, చెలువలు అందం, చేతము మనస్సు, చేదోడు వాదోడు చేతి సాయం మాట సాయం, చేవ శక్తి బలం, చెట్టుమానులో సారవంతమైన పదార్థం. ఇంట్లో ఉండి చాలామంది టెట్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. వాళ్ళు జస్ట్ ఈ వీడియోని 1కి 2 సార్లు విన్నా సరిపోతుంది. Thank you.